మన మందిరాన్ని ఈ రీతిలో నిర్మించుకొని మరి మందిరమును ఉపయోగించుకోకపోతే కూడా అది మన యొక్క బలహీనత, మన మిస్టేకే. మన ఆత్మీయంగా మన పరలోకం సంపాదించుకోవాలి, పరలోక రాజ్యంలో పాలిభాగస్తులు అవ్వాలి, దేవుడు ఉన్న చోటికి నేను వెళ్ళాలి, నా ఆత్మను చేర్చాలి అని ఆసక్తి కలిగి ఉన్నాం. కానీ దానికి తగినటువంటి ప్రయత్నం చేయటం లేదు. మనం దానికి తగినటువంటి రీతిలో ప్రార్థన విషయంలో ఎడతెగని రీతిలో ప్రార్థన చేసిరని ఆది సంఘం గురించి మన అపోస్తుల కార్యాలు చూస్తున్నాం. ఎడతెగని రీతిలో, ఎడతెగని రీతిలో అంటే మనమేమి మన యొక్క పనిని, జీవనోపాధిని మానుకొని ఇక్కడ వచ్చి ఉండమని చెప్పి దేవుడు చెప్పట్లేదు. అది ఎవరికి వారు తన కడుపుకి సంపాదించుకోవాలి, ఆహారం సంపాదించుకోవాలి, భౌతిక ఈ యొక్క శరీరానికి అవసరమైన ఆహారంని సంపాదించుకోవాలి. ఆ పర తర్వాత ఆత్మ సంబంధమైన విషయం కూడా ఆసక్తి చూపించాలి. అంటే సమయముని పెట్టుబడి పెట్టే విషయంలో జాగ్రత్త పడాలి. లోక సంబంధమైన డబ్బు సంపాద్యము కానీ లోక సంబంధమైన విషయంలో మాత్రమే సమయం మనం పెట్టుబడి పెట్టి ఆత్మ సంబంధమైన విషయంలో మందిరంని నిర్లక్ష్యం చేస్తే, వాక్యం చదివే విషయంలో నిర్లక్ష్యం చేస్తే, ప్రార్థనా సమయంలో నిర్లక్ష్యం చేస్తే ఏమైపోతాం? మనం మోసపరచబడతాం. అపవాది ఎవరిని మృగుదాని తిరుగులాడే సింహము వలె ఉన్నాడు. ఎవరికి ఏ విధమైన బలహీనత ఉన్నదో ఆ బలహీనతను పట్టే వాడు ఆ మనిషిని తిని పూర్తిగా తనతో నరకానికి తీసుకెళ్తాడట. అటువంటి ఒక పరిస్థితి రాకుండా మనము ఎదిగినటువంటి స్థితిలో మనము ఉండాలి. ఎదుగుదల గురించిన.